ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీరామ రామ రామేతి మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. బుద్ధిర్బలమయశోధైర్యం నిర్భయత్వారోగతం అజాడ్యం వాకుటత్వం చ నమస్మరణాత్ భవేత్. ప్రియ భగవద్బంధువులకు నమస్కారం. ఈరోజు మనం హనుమాన్ చాలీసా అనుసంధానం శేషార్థాలను సంధానం చేసుకోబోతున్నాం. దాంట్లో రెండో భాగంగా శాస్త్రంలో కుక్క జీవితకాలం పద్నాలుగు సంవత్సరాలు చెప్పారు. అది పద్నాలుగు సంవత్సరాలు బతుకుతుంది. అలా ప్రతి జంతువుకు ఎన్ని సంవత్సరాలు ఆయువు చెప్పాలో చెప్పారు, అన్ని సంవత్సరాలు బతుకుతుంది. ఆ శాస్త్రం మానవునికి నూట ఇరవై సంవత్సరాలు అని చెప్పింది, కానీ బ్రతకడం లేదు. ఒక పెద్ద ప్రశ్న. భారతంలో ధర్మరాజు భీష్ముని ఈ ప్రశ్న అడిగితే మానవులు ఆచారం హీనులు అవ్వటం వలన పూర్ణాయం ఉండటం లేదని చెప్పాడు. పూర్ణాయం ఉండాలంటే సదాచారం ఉండాలి.
స్నానం చేసావా నాన్న?
తులసి జంగరమస్సు తులసీదాస్ నూట ఇరవై ఐదు సంవత్సరాలు బతికారు. పద్నాలుగు వందల తొంభై ఏడు సంవత్సరంలో యమునా తీరంలో రాజపూర్ అనే గ్రామంలో జన్మించారు. తులసీదాస్ గారికి చిన్నప్పటి నుంచి రామనామం అంటే మహా ఇష్టం. ఉత్తమ సంస్కారాలు అలాగే ఉంటాయి. ఆయన అసలు పేరు ఎవరు చెప్పరు, కానీ తులసి అని అంటారు. చిన్నప్పటి నుంచి ఆయనకు అందరూ రామ్ బోల్ అని పిలిచేవారు. అంత రామ అంత రామగానం చేసేవారు. తులసీదాస్ గారి భార్య పేరు రత్నావళి. ఆయన భార్య అంటే అమితమైన ప్రేమ. ప్రేమ ఉండటం మంచిదే, కానీ అది మోహంగా మారితే మహాప్రమాదం. అవతల వారి పై గల ప్రేమ వలన ధర్మాన్ని కూడా అతిక్రమించడమే మోహం. లోకంలో సహజంగా ఇది కనపడుతూనే ఉంది. తులసి తులసీదాస్ గారికి భార్య మీద ఎప్పుడు ధ్యాస ఉండేది. ఆమె యోగాన్ని తట్టుకోలేకపోయేవారు. ఒకసారి ఆవిడను తన అన్నదమ్ములు వచ్చి పుట్టింటికి తీసుకువెళితే భార్య వియోగం తట్టుకోలేక రాత్రికి రాత్రే ప్రయాణమై అడవి దగ్గరికి వెళ్ళారు తులసీదాస్. ఆయన ప్రవర్తన చిరాకు పుట్టి, భార్య నా కోసం పడుతున్న ఈ తాపత్రయంలో కొద్దిపాటి ఆ రాముని కోసం పడితే మీరు బాగుపడేవారు కదా అని అన్నది. ఒక్కొక్కరికి అనేకమైన జన్మల తపస్సులు జీవితంలో కొంత కర్మఫలితం అయ్యాక ఒక్కొక్కసారి పైకి లేస్తాయి. భాగవతంలో గజేంద్రుడికి ఎన్ని జన్మల తపస్సు మొసలు పట్టుకోగా పైకి లేచింది. ఎవ్వనిచే జనించని పరమాత్మ ప్రార్థించి తరించాడు. అలాగే కొందరి కొన్ని సమయాల్లో అనేక జన్మల సంస్కారం ఒకసారిగా జాగృతి అవుతుంది. భార్య మాటతో తులసీదాస్ గారు అన్నీ విడిచిపెట్టి రామచింతనతో ఆయన కోసం అన్వేషిస్తూ పరమాత్మను సాక్షాత్కరింపజేసుకోవటమే జీవిత పరమార్థమని భావించి ఇప్పటికే జీవితంలో చాలా ఆయువు అయిపోయింది, ఇక మిగిలిన ఆయువులో క్షణం కూడా వ్యర్థం చేయను, స్వామి కోసం తపిస్తానని అనుష్ఠానం చేసి తాను చేసుకుంటూ పద్నాలుగు సంవత్సరాలు క్షేత్రయాత్రలు, తీర్థయాత్రలు చేశారు. తపించేవానికి భగవంతుడు గురురూపంతో వస్తారు అన్నట్టుగా తులసీదాసు నరహరి ఆనందస్వామి అనేవారు గురువుగా లభించారు. ఆయన ద్వారా దీక్షను స్వీకరించి రామతారక మంత్ర జపపరాయణుడై నిరంతరం ఆత్మతత్వ వివేచన చేసుకునేవారు. తులసీదాస్ చరిత్రలో అనేక ఘట్టాలుగా ప్రసిద్ధి చెందాయి. నిత్యం రామతారక మంత్రం జపం చేస్తూ జపం రామార్పణం అని మంత్రజలాన్ని జపఫలాన్ని రామునికి విడిచిపెడుతూ ఉండేవారు. ఆ విడిచిపెట్టిన మంత్రజలాన్ని రోజు ఒక చెట్టు కింద పోసేవారు. ఇలా కొంతకాలం పోసేసరికి ఒకరోజు ఆ చెట్టు మీద నుంచి ఒక బ్రహ్మరాక్షసుడు దిగి, స్వామి నమస్కారం, ధన్యవాదాలు అన్నాడు. చెప్పుకున్నాడు కనుక బ్రహ్మరాక్షసుడని తెలుస్తోంది, కానీ మహాతేజవంతమైన పురుష రూపం ధరించి ఉన్నాడు. అయ్యా, మీ అనుగ్రహం వల్ల నాకు బ్రహ్మరాక్షసత్వం పోయింది అన్నాడు. నేను అనుగ్రహించానయ్యా అంటే, మీరు రోజు రామమంత్ర జపం చేసి రామునికి అర్పించిన జలాన్ని ఈ వృక్ష మూలంలో పోసేవారు. ఈ చెట్టును ఆశ్రయించుకుని నేనున్నాను. రామమంత్ర శక్తి చేత నాలో పాపాలని పోయి ధన్యుణ్ణయ్యానన్నాడు. మంత్రశక్తి అంతటితో మనం ఎలా చెప్పగలం? మంత్రజపం చేసిన జలం వల్ల బ్రహ్మరాక్షసుల్లో అసురత్వం పోయింది. రామతారకం మంత్రశక్తి అలాంటిది. ఇలాంటివన్నీ భగవంతుడిని నిదర్శనంగా చూపిస్తాడు. బ్రహ్మరాక్షసుని ద్వారా తులసీదాస్ గారు హనుమ సాక్షాత్కారాన్ని పొందారు. హనుమంతుడు తులసీదాస్తో, నువ్వు రాముని చూడాలనుకుంటున్నావా? రాముడు నిన్ను చూస్తాడు తెలుసా, చూస్తున్నాడు తెలుసా అన్నాడు. తన కోసం సాధన చేసేవారిని భగవంతుడు ఎప్పుడూ చూస్తూనే ఉంటాడు, కానీ మనం పోల్చుకోలేము. రామదర్శన లాలసతో తపించిపోతున్న తులసీదాసుకు హనుమంతుడు ఒకానొక సమయంలో రాముడు మీ ఇంటికి వస్తాడని చెప్పాడు. తులసీదాస్ గారు ఆనందభరితుడై నీలమేఘ శ్యాముడైన రాముడు నా దగ్గరికి వచ్చి తులసి అని పిలిస్తే ఆ స్వామి ఆ స్వామికి ఏమి ఇవ్వాలి అనుకుంటూ ఊహల్లోనే ఆనందాన్ని అనుభవిస్తున్నాడు. రామచంద్రమూర్తికి చందనం ఇస్తారని చందనం తీయటం కోసం సాన, కుంకుమ పువ్వు, అష్టగంధాలన్నీ సిద్ధం చేసుకుని చందనం అరగదీస్తూ ధ్యానం చేసుకున్నాడు. సీతమ్మతో రామచంద్రమూర్తి లక్ష్మణ సమేతుడై నా వద్దకు వస్తాడు, వారికి నేను ఈ చందనాన్ని సమర్పణ చేసుకుంటాను. రామచంద్రమూర్తి ఎలా స్వీకరిస్తాడో చందనాన్ని నన్ను అలా ధనిస్తాడో ఆయన తీసుకుని అలదుకుంటాడో ఇలా ఊహించుకుంటూ తను తాను మైమర్చిపోయి ధ్యానంలోకి వెళ్ళిపోయాడు. ఆ సమయంలో సీతాలక్ష్మణ సమేతుడై రాముడు వచ్చి ఆ చందనాన్ని తీసి పోసుకొని కొంత చందనాన్ని తులసీదాసుకు కూడా అద్ది వెళ్ళిపోయారు. కొంతసేపటికి జ్ఞానంలో నుంచి బయటకు వచ్చే చూసేసరికి తులసీదాస్ శరీరాన్ని రామచంద్రమూర్తి పూసిన చందనం ఉంది. ఆ భావం చాలు, కానీ రాముని దర్శించలేదని బాధపడ్డాడు. ఇలా మూడు మార్లు రామచంద్రమూర్తి తులసీదాస్ గారి వద్దకు వచ్చినా ఆయన రాముని పోల్చుకోలేకపోయారు. ఎందుకంటే కొంత కర్మ అక్కడ పక్వమైంది, మరికొంత భాగం పక్వం కావాలి.
భగవంతుడు మనల్ని చూడటానికి ఒక పుణ్యం ఉండాలి, మనం భగవంతుని చూడటానికి మరో పుణ్యం ఉండాలి. సాధన వల్ల పాపనాశనం అవుతూ ఉంటే ఇలాంటివి లభిస్తాయి. చిట్ట చివరికి హనుమంతుని ద్వారా తులసీదాస్ గారు రామచంద్రమూర్తి దర్శనం జరిగింది. తులసీదాస్కు రామచంద్రమూర్తి దర్శనం పదిహేడు పదహేను వందల యాభై సంవత్సరంలో జరిగిందని చరిత్ర చెప్తుంది. తులసీదాసు హనుమంతుని అనుగ్రహం వల్లనే రాముని చూడగలిగారు. హనుమంతుని అనుగ్రహం లేని వారికి రామానుగ్రహం లేదు. రామదూత అంటే సీతమ్మను రాముని కలిపేవాడు మాత్రమే కాదు, భక్తుని భగవంతుని కలిపేవాడు కూడా. హనుమంతుని ఆశ్రయించిన వారికి రామానుగ్రహం లభిస్తుంది. రామనామ జపపరాయణ హనుమంతుడు గమనించుకుంటాడు. హనుమంతుడు తులసీదారు కనిపించిన చోట కాశీక్షేత్రం దుర్గాకుండ సమీపంలో ఉన్న సంకట మోచన హనుమాన్ మందిరం, అక్కడ ఆంజనేయ స్వామి స్వయంభూతి. తులసి వారు తర్వాత తులసీదాస్ కాశీక్షేత్రంలో ఆంజనేయ స్వామి వారి ఆలయాలు ప్రతిష్ఠించారు. స్వస్తి, జయ శ్రీరామ్.